శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల వెలస దృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదన్. తమాదిదేవం కరుణానిధానం తమాలవర్ణం సుహితావతారం అపార సంసార సముద్రసేతుం భజమహే భాగవత స్వరూపం. భూషణములు చెవులకు బుధతోషణములు అనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళతర ఘోషణములు గరుడగమను గుణభాషణముల్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ప్రియ భాగవతోత్తములారా, విజయదశమి దిగ్విజయంగా పూర్తయింది. విజయదశమి అంటేనే దా అంటే ఇచ్చేది, శమి అంటే శమీ వృక్షం. విజయదశమి అంటే విజయ దా విజయాన్ని ఇచ్చేటటువంటి, శమి అంటే శమీ వృక్షం. అలాంటి శమీ పూజను మనమంతా కూడా ఈ కొండాపూర్ శ్రీ రామచంద్రస్వామి వారి మహాసన్నిధానంలో జరుపుకున్నాం. శ్రీరామచంద్రమూర్తి కృపా కటాక్ష వీక్షణాలలో మేము 171 సార్లు మా వాళ్ళతోటి కలిసి శ్రీ వాల్మీకి రామాయణాన్ని సంపూర్ణంగా పారాయణం చేసి రేపటి రోజున బయలుదేరి అయోధ్యకు వెళుతూ విన్నాం. ఇక్కడ నుంచి లక్నో వెళ్ళి విమానంలో, అక్కడ నుంచి నైమిషారణ్యం, అక్కడ నుంచి చిత్రకూటం, అక్కడ మహామహానుభావులు సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారు నరరూపంగా ఆవిర్భవించిన మహానుభావులు స్వామి రామచంద్రాచార్య వారు అంధ గురువు. వారి అనుగ్రహం వల్లనే అయోధ్య తీర్పు మనకు అనుకూలంగా వచ్చింది. రామచంద్రమూర్తి యొక్క జన్మస్థానాన్ని నిర్దేశించినటువంటి వారు, నిక్కచ్చి చేసినటువంటి వారు, సుప్రీంకోర్టు స్థాయిలో దాన్ని నిర్ధారించిన మహానుభావులు స్వామి రామభద్రాచార్య. మరి గుహనేత్రమేమో నేత్రం హీనమై ఉంటుంది, కానీ అంతర్నేత్రులు వారు. ఆ మహానుభావాన్ని దర్శించి వారి పాదాలకు తలమోడ్చి అక్కడి నుంచి అయోధ్య వచ్చి అయోధ్యలో ఈ అక్టోబర్ 12వ తారీఖు నాడు సీతారామ కళ్యాణం, శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం జరుపుకొని మళ్ళీ 13వ తారీఖు మనం కలుసుకుంటున్నాం. ఈ లోపల మా నిత్యానంద మహర్షి ఆయన మీరు లేకపోతే గ్యాప్ వస్తుంది, అందువలన ఒక 4-5 ముందుకు చేసి పెట్టుకుంటే మంచిది అన్నందువల్ల మళ్ళీ ఈ మహాభాగవతాన్ని మీకు విజ్ఞాపన చేసుకుంటూ ఉన్నాం ఆయన నేను కలిసి. ఆయన కూడా చాలా బిజీ పర్సన్, కుటుంబం చూసుకోవాలా, లోకం చూసుకోవాలా, సమాజం చూసుకోవాలా. ఎవరు బిజీగా లేరు కనుక అనుకుంటే ఎవరి ఎవరి యొక్క కార్యక్రమాలు ఎక్కడ వాళ్ళది. ఈ ప్రపంచంలో ఖాళీగా ఉండేవాడే ఉండడు, ప్రతివాడికి ఏదో పని అంటూ ఉంటుంది. అయినా సరే వీలు చేసుకొని 10 మందికి భాగవతామృతాన్ని పంచుదాము అనేటటువంటి నిస్వార్థమైనటువంటి కైంకర్యం చేస్తున్నాడు ఆయన. మేము నిమిత్త మాత్రమైనాం. సో మీ ఆమోద ప్రమోదాలతో మీ దగ్గర సెలవు తీసుకొని రేపు బయలుదేరి మళ్ళా వారం తర్వాత మళ్ళీ కలుసుకుంటాం. ఈ లోపల ఈ ఎపిసోడ్లన్నీ గడుస్తూ ఉంటాయి. జై శ్రీరామ్. ప్రియ బంధువులారా, మనం కుచేలోపాఖ్యానం వింటూ ఉన్నాం. కుచేలుడు కృష్ణస్వామి దగ్గరికి వచ్చాడు. కృష్ణుడు బాల్యమిత్రుడు. ఆ వచ్చినటువంటి బాల్యమిత్రుణ్ణి ఎంతో సంతోషంగా, ఎంతో గౌరవంగా ఆదరించాడు కృష్ణ పరమాత్మ. తాను మహానుభావుడయ్యుండి, సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపమయ్యుండి, ఎప్పుడో చిన్నప్పుడు క్లాస్మేట్గా ఉన్నటువంటి కుచేలుణ్ణి ఎలా అభిమానించాడు అంటే, మనం ఎంత గొప్పవాళ్ళమైనా మనతో కలిసి చదువుకున్నటువంటి వాళ్ళ పట్ల ప్రేమ, అనురాగం, అభిమానం, ఆదరం ఉంచాలి. ఆ కుచేలోపాఖ్యానంలో మనం గ్రహించేది అది. నువ్వు రాజువే కావచ్చు, చక్రవర్తివే కావచ్చు, కానీ చిన్నప్పుడు నీతో పాటు చదువుకున్నటువంటి వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ పట్ల నువ్వు చూపించే ప్రేమ నీ హోదాని, నీ తాహతని, నీ సంస్కారాన్ని చాటి చెబుతుంది. వాటితో నాకేం పని అనుకుంటే ఏమవుతుంది కనుక. అట్లా ఆ మురారి కుచేలుడి చేతులు పట్టుకొని చిన్నప్పుడు సంగతులు ఎన్నెన్నో ముచ్చటించాడట. మాట్లాడడం మాధవుడి వంతు, మైమర్చి వినడం కుచేలుడి వంతు అయిందిట. 16 గద్య పద్యాలలో మాధవుడి మధురాలాపాలు సాగితే కేవలం 2 కంద పద్యాలు మాత్రమే మన కుచేలుడు బదులుగా పలికాడట. మౌనంగా మహదానందాన్ని అనుభవించడమే అతని పని. అంతా అయిన తర్వాత కృష్ణుడు అడిగాడు, ఏమయ్యా నా కోసం ఏమైనా తీసుకువచ్చావా అని అడిగాడట. చిరునవ్వు నవ్వుతూ. పాప ఏం చెప్తాడు కుచేలుడు? అది గమనించాడు కృష్ణుడు. ఆయన అన్నాడు, దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన పాయని భక్తిన్ కొలిచిన జనులు అర్పించిన నెలమిన్ రుచిరాన్నముగనే ఏను భుజింతున్ అన్నాడు. అంటే దళమైన పుష్పమైన పండో ఫలమైన లేదా జలమైన తీర్థమైన నాకు ప్రేమగా అర్పిస్తే నేను మంచి పరమాన్నంలాగా దాన్ని స్వీకరిస్తానయ్యా అన్నాడు అని అనునయంగా అన్నాడు. అప్పటికి కుచేలుడికి తన చెనిగిపోయినటువంటి ఉత్తరీయంలో చెంగున కట్టి తెచ్చినటువంటి అటుకులను మొహమాట పడుతూ అవి బాగున్నాయో లేవో, లేకపోతే అవన్నీ కూడా ఇన్ఫెక్ట్ అయినాయో తెలియదు, అవి అర్పించలేక మొగమాటంతో ముఖం ఉంచుకున్నాడు. ఈ నవనీత చోరుడు ఊరుకుంటాడా? చనువుగా కుచేలుడి ఆ ఉత్తరీయంలో ఉన్నటువంటి ముడిని విప్పాడు, అటుకులు చూశాడు. ఇవి సకల లోకంబులను నన్నును పరితృప్తి పొందింపజాలను అన్నాడు. ఈ అటుకులే సమస్త లోకాలని నన్ను కూడా పూర్తిగా తృప్తిపరుస్తాయి అని చెప్పి ఆ పిడికెడు తీసుకొని ఆనందంతో ఆరగించాడు. అతనికి అష్టైశ్వర్యాలు అనుగ్రహించాడు. మనోహరమైనటువంటి మైత్రి మాధుర్యానికి మరపురాని లక్షణాలు కుచేలుడు శ్రీకృష్ణుడు. సఖ్యభక్తికి విఖ్యాతమైనటువంటి సన్నివేశం కుచేలోపాఖ్యానం. సరే, బలరామకృష్ణుడు బంధు సమేతంగా గ్రహణ స్నానం కోసంగా శమంత పంచకానికి విచ్చేసే సందర్భంలో వారిని చూద్దామని చెప్పి యశోద నందులు, గోపికలు, గోపకులు అందరూ కూడా రేపల్లె నుంచి వచ్చారు. ఎప్పుడో కంస సంహారం కోసంగా వెళ్ళిన తర్వాత ఎంతో కాలానికి ఈ బలరామకృష్ణులను యశోదానందులు మళ్ళీ ఇప్పుడు సందర్శిస్తూ ఉన్నారు. ఇంతకాలం గడిచింది. ఈలోగా ఎన్ని ఘనకార్యాలో ఎన్ని శుభకార్యాలో జరిగిపోయాయి. వసుదేవుడు సముచితమైన మర్యాదలతోటి యశోదానందనులను ఆదరించాడు. బలరామకృష్ణుల వినయంతో వారికి నమస్కరించారు. ఆనందం ఆర్ణవమైనప్పుడు, ఆనందం సముద్రమైనప్పుడు నోటి వెంట పలుకే రాదు, మాటే రాదు. చూడండి, పోతన్న గారు అంటాడు, అట్లు నమస్కృతులు చేసి ఆలింగనంబులు గావించి నయనారవిందంబుల ఆనంద బాష్పంబులు దొరగా నరలేని స్నేహంబులు చిత్తంబులు నత్తమిల్ల ఏమియూ పలుకకుండిరి అంటాడు పోతన్న గారు. అప్పుడు యశోదాదేవి బలరాముణ్ణి కృష్ణుణ్ణి దగ్గరకు తీసుకుంది, ఒడిలో కూర్చోబెట్టుకుంది, చిక్కిళ్ళు ముద్దు పెట్టుకుంది. చూడండి వాత్సల్యం. ఆ శిరస్సులు మూర్కొనింది, చిబుకాలు నిమిరింది, మళ్ళీ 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 కౌగిలించుకొని పరమ ఆనందభరితురాలైంది. ఆ పెంపుడు తల్లి ప్రేమను కన్నతల్లి ప్రేమ కంటే మిన్నగా ఎంత సహజంగా భావిస్తారో.
ఆ తర్వాత వసుదేవుడి భార్యలైనటువంటి రోహిణి, దేవకీ రోహిణులు నందగోప సుందరి అయినటువంటి యశోదతో అంటున్నారు, వరుడును నీవు బంధుజన వత్సల తన్మును చేయు సత్కృతుల్ మరువగవచ్చునే తలప మాకనన్నటికిందలోదరి జననం బందుట మొదలుగా ఘన మోహముతోడ పెంచుకుతనమునంతముగున్ జననీ జనకులు వీరని మనముల తలపోయులేరు మనమున తలపోయులేరు మమునీ తనయుల్ అంటెన ప్రేమనింగరి కంటికి రెప్పడమైన సంగతి పెంపకమా కంటెన్ నెనరౌటను మీ ఇంటన్ వసించిరుండిరి ఇన్ని దినంబుల్. యశోదాదేవి, బంధుత్వాన్ని పాటించి మీరు ఎన్నో ఉపకారాలు చేశారు. ఇవన్నీ మేము ఎట్లా మర్చిపోతాము? పుట్టినప్పటి నుంచి మా బిడ్డల్ని మీ దంపతులు ఎంతో ప్రేమతో, అభిమానంతో, వాత్సల్యంతో పెంచారు. కంటికి రెప్పలాగా చూసుకున్నారు. అందువల్లనే అమ్మా నాన్న అంటే వీళ్ళు మిమ్మల్ని అనుకుంటారు కానీ మమ్మల్ని అనుకోరు కదా. పెంచిన ప్రేమ అలా ఉంటుందేమో. ఇక కృష్ణుడే సమస్తాన్ని భావించినటువంటి గోపికలు ఆ కళ్యాణమూర్తిని చూసి కనురెప్పలు కూడా మూయలేకపోతూ ఉన్నారట. ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూచి, ఆ ప్రణయ సుందరుణ్ణి చూచి, ఆ భగవంతుడైన కృష్ణ పరమాత్మను చూచి, ఆ బాలకృష్ణుడిని స్మరించి, దివ్యమంగళ విగ్రహుడైనటువంటి ఆ గోపాలుని తలుచుకుంటూ పరబ్రహ్మాన్ని మనసులో నిలుపుకొని మైమరిచేటటువంటి యోగుల్లాగా కనపడ్డారట వాళ్ళు. నళినాక్షుజూచి నళినాక్షుజూచి నయనంబులు మోడ్వగా జాలకాత్మలన్ వలచి తదీయమూర్తి విభవంబు తలంచుచు కౌగలించుచున్ పులకలు మేన జాదుకొన పొల్తులు చొక్కిరి బ్రహ్మమున్మనంబులగని చొక్కి యోగి జనమున్పరు ఉరటింపగ మానవేశ్వరా. శ్రీకృష్ణుడి అష్టభార్యల్లో చిట్ట చివరి ముద్రరాజకన్య అయిన లక్షణ ఆ పేరు, యంగెస్ట్ వైఫ్ ఆఫ్ కృష్ణ. ఆమె ద్రౌపదికి తన వివాహ వృత్తాంతం అంతా కూడా చెప్పింది, ఎలా జరిగింది తన పెళ్ళి ఇదంతా చెప్పింది. ఎంతో ఆసక్తిగా వింది. మత్స్యయంత్రాన్ని భేదించిన వీరుడికి తన కూతురు నుంచి పెళ్లి చేస్తాను చాటించాడు ఆ మద్రదేశపు రాజు. కొందరు ధనస్సే పట్టుకోలేకపోయినారు, కొందరు పట్టుకున్న తను ఎత్తలేకపోయినారు, కొందరు ఎత్తినా నారి బిగించలేకపోయినారు, కొందరు బిగించినా ఎక్కువ పెట్టలేకపోయినారు, కొందరు ఎక్కుపెట్టిన ఆ యంత్రాన్ని భేదించలేకపోయినారు. ఇలా అందరూ నానా విధాలుగా అవస్థలు పడుతూ చివరికి మన కర్మ ఇక్కడికి రావడమే బుద్ధి తక్కువ అనుకున్నారట. చూడండి, స్వాభావికమైనటువంటి మనస్తత్వం ఎలా ఉంటుందో. కొందరు పూనలేక కొందరు పూనలేక చనిరి, కొందరు పూని కదల్చలేకపోయిరి, కొందరు గింత ఎత్త కొందరు మోపిటి లేక తక్కగా కొందరు గింత ఎక్కుడుచు కోరి నృపాలకు సిట్లు సింగను చెంది తలంగిపోవుచు ఛీ ఇటకేకితి నీతి తప్పనన్ ఛీ అనుకో రావడే పొరపాటు అనుకున్నారు వాళ్ళు. అప్పుడు సరసిజ పత్రలోచనుడు చాపము సజ్జము చేసి ఉల్లసచ్చరమరిబోసి కార్ముక విశారదుడయ్యలవోగవోలే ఖేచరమగు మీనముందు నిమి సత్వరతన్ సురసిద్ధ సాధ్య ఖేచర జయశబ్దమప్పో పిలుచన్ గురిచంది విపుష్పవర్షముల్. ఆ సమయంలో ఆ కృష్ణయ్య, ఆ కన్నయ్య అఘటనాఘటన సమర్థుడు కదా, ఏం చేశాడు? దేవకీదేవి కంసుడు కరక ఆయన అద్భుతమైన విషయం ఏంటంటే దాన్ని ఛేదించి పడేశాడు. దేవకీదేవి కంసుడి కరకత్తికి బలైపోయిన తన కన్నబిడ్డల ఆరుగురిని కూడా చూడాలి అనుకుంది. అప్పుడు ఆ సమయంలో కృష్ణుడికి తన కోరిక చెప్పింది, నాయన నీకంటే ముందు జన్మించిన పిల్లలు ఉన్నారు కదా, ఒకసారి వాళ్ళని చూడాలి అన్నారు. అప్పుడు ఆ కృష్ణ పరమాత్మ తన తల్లి కోరిక తీర్చడం కోసంగా అన్న బలరాముని కూడా తోడు తీసుకొని సుతల లోకానికి వెళ్ళాడు. అంటే కింద ఉండే లోకాలు వెళ్ళాడు. అక్కడ బలిచక్రవర్తికి రామకృష్ణులు ఎలా దర్శనమిచ్చారో చూద్దాం. జై శ్రీరామ్. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయ్యును తాపసమందారు నాకు దయసీయగదే.